ఆరకు ఎంపీ కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు నియోజకవర్గ పరిధిలోని ఇప్పటికే ఆమె పార్వతీపురం అరకు రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తృత పర్యటన చేపట్టిన ఆమె తాజాగా సాలూరు పరిధిలో పలు ప్రాంతాలని చుట్టుముట్టేశారు పాచిపెంట సాలూరు మక్కువ ప్రాంతాల్లో బీజేపీ శ్రేణులు కార్యకర్తల్ని కలిసి రాబే ఎంపీగా తనను కమలం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు అదేవిధంగా కూటమి అభ్యర్థుల్ని కూడా ఎమ్మెల్యేలుగా గెలిపించాలని అభ్యర్థించారు ఈ సందర్భంగా పాచిపేట మండలంలో జరిగిన సమావేశంలో కోతపల్లి గీత మాట్లాడుతూ తనకు ఈ మండల పరిధిలో మంచి అవినాభావం సంబంధం ఉందని గతంలో గీతా సొసైటీ చేపట్టిన అనేక సేవా కార్యక్రమాల ద్వారా అధిక సంఖ్యలో ఇక్కడి వారు లబ్ధి పొందారని గుర్తు చేసుకున్నారు రెండు వేల పద్నాలుగులో తాను వైసీపీ తరపున ఎంపీగా గెలిచినప్పటికీ కొద్ది వ్యవధిలోనే వైఎస్ జగన్తో విభేదించారన్నారు అప్పటి నుంచి అన్ని పార్టీలతోనూ సమన్వయంతో ముందుకెళ్లటం జరిగిందన్నారు ప్రధాని మోడీ ఒక మాట అన్నారని ప్రజాప్రతినిధిగా గెలిచిన తర్వాత రాజకీయాలకు అతీతంగా ప్రజలకు పనిచేయాలని గెలిచే వరకు నువ్వు రాజకీయంగా ఉండుగానే గెలిచిన తర్వాత ప్రజలు నిన్ను నమ్ము ఓటేశారు కాబట్టి ఆ ప్రజలకు మంచి చేయాల్సిన బాధ్యత ఉంటుంది అందరితో కలిసి పనిచేయాలని చెప్పడంతో మోడీజీ ఆదేశాల మేరకు తాను అందరితో కలిసి పనిచేశారని చేశారు తాను ఎంపీగా గెలిచాక అనేక ప్రాజెక్టులను తీసుకువస్తానని కొత్తపల్లి గీత స్పష్టం చేశారు గతంలో తాను ఓ ప్రాంతీయ పార్టీలో పనిచేశానని ఇప్పుడు బీజేపీ వంటి జాతీయ పార్టీలో ఉన్నానని తెలిపారు అందుకే అనేక అభివృద్ధి పనుల్ని చేపడతానని వివిధ ప్రాజెక్టులను తీసుకువచ్చేందుకు సాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇచ్చారు వారు పార్లమెంటు విధి విధానాలు తెలుసుకోవడానికి సమయం పడుతుందని ప్రస్తుతం ఈ విషయం చాలా మందికి ఎంపీలకి తెలియదని ఎద్దేవా చేశారు ఇప్పటికీ ఓ క్వశ్చన్ ఎలా అడగాలన్నది తెలియదని మండిపడ్డారు దానికి ఉదాహరణగా ఈ ఐదేళ్లలో ఎంపీగా ఉండి ఇప్పటి వరకు పార్లమెంటులో ఎన్నిసార్లు మాట్లాడారో అంటూ పరోక్షంగా గొడ్డేటి మాధవిని ఉద్దేశించి మాట్లాడారు గతంలో ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఏ పార్టీ సపోర్టు లేకుండానే తాను అనేక ప్రశ్నలు అడిగానని తొంభై ఏడు శాతం హాజరయ్యానని అనేక డిబేట్లలో పాల్గొన్నానని అన్నారు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా మోదీ గారు అందరు కోసం కష్టపడతారమ్మా అరవై ఒక్క గంట కష్టపడతారు ఆయన మనకు ఇచ్చారు కదమ్మా జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్ లో భోజనం దగ్గర నుంచి భద్య భోజనం దగ్గర నుంచి స్కూల్లో క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్నీ వదులుతారు మహిళలకి ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం అవకాశాలు వాళ్ళే కంపెనీ సహకరిస్తారు ముద్ర ద్వారా కూడా ఇప్పుడు ఇంతకు ముందు లక్షలు ఇచ్చారు లక్షలు ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడ్డవా డెబ్బై సంవత్సరాలు పైబడ్డ ఉన్నారో వారందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా సంవత్సరానికి ఐదు లక్షలు మెడికల్ కవరేజ్ ఇస్తారమ్మా ఫోటో

ఎట్లాంటి అవకాశాలు ఎట్లాంటి మద్దతు ఇప్పుడు ముప్పై ఎనిమిది अधिकार ఉన్న బీజేపీ అదే నరేంద్ర మోదీ గారు మన భారతదేశాన్ని ప్రపంచపడ్డంతో విశ్వం గురుదా పెట్టారు అంటే ఈరోజు నరేంద్ర మోదీ గారు వరల్డ్ పాపులర్ లీడర్ అలాగే కాకుండా ప్రతి భారతీయులు గర్వంగా

ఏ పాపం ఏ జగన్మోహన్ రెడ్డి అయితే నేను పచ్చనిషే పచ్చేదాన్ని ఇలా ఈ రోజు మనకి జగన్మోహన్ రెడ్డి గారు కాదమ్మా నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు ఈ రోజు మనకి కిసాన్ సమ్మాన్ నిధి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కేవలం స్టిక్కర్లే వేసుకుంటాడు తప్పితే జగన్ మనకి ఏమి ఇవ్వట్లేదు అది మీరు ప్రతి ఒక్కరికి మహిళలు యాక్చువల్లీ మహిళలు ముందుకు వెళ్తే పెట్టారు నేను అందరూ దీవిస్తానని చెప్పి ఆశిస్తున్నాను మరొకసారి మీ అందరూ కూడా ఎంపీగా కమలమూర్తిపై ఓటు వేసి నన్ను అత్యధిక ప్రజాన్నితో గెలిపిస్తానని ఆశిస్తున్నాను అలాగే సైకిల్ గుర్తుపై ముమ్మడి సంధ్యారాణి గారు ఓటేసి ఆమెను కూడా మళ్ళీ చట్ట సభల్లోకి అసెంబ్లీకి పంపించి మీకున్న సమస్యలన్నీ తీర్చడానికి మీరు అందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరూ ఎంపీ సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే జగన్ రెడ్డి తీసేసి నేను సంక్షేమం ఇస్తున్నాను మీ ఇంట్లో మంచి జరిగితే ఓటే ఏంటని అడుగుతున్నాడు మీ ఇంట్లో మంచి జరిగిందో లేదో మీ అందరికి తెలుసమ్మా జరిగిందో మంచి మళ్ళీ కంపెనీ కంప్లీట్ గా దోపిడీ చేస్తున్నారు ఆయన రూపాయలు పైకి ఇస్తున్నారు వెయ్యి రూపాయలు టేబుల్ కింద నుంచి లాగేసుకుంటున్నారు పైకి మాత్రం మనకి డబ్బులు ఇస్తున్నట్టు చూపిస్తున్నారు రాష్ట్రాన్ని అప్పులు గొప్పగా మార్చారు పదకొండు లక్షల కోట్లు ఈ రోజు మన రాష్ట్రం అప్పు అందరూ అనుకోవచ్చు రాష్ట్రానికి అప్పు ఉంటే మనకేం పోయింది అని కానీ ఒక్కటే నేను చెప్తున్నాను ఇందాకూడా మీటింగ్ లో చెప్పారు కోడిగుండు యాభై రూపాయలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది పాల ప్యాకెట్ ఐదు వందల రూపాయల కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే ఆ అంతా కూడా మన నెత్తి మీదే ఉంటుందమ్మా అది బయటకి ఎక్కడికి పోదు రాష్ట్రం అప్పు చేస్తే ప్రజల నెత్తి మీద మనకి ట్యాక్స్ రూపాన్ని మన దగ్గరే వసూలు చేస్తారు ఆ డబ్బులు ఆ డబ్బులు ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజనరీ లీడర్షిప్తో ఇక్కడ ఏదైతే మనం పెట్టుబడులు తెచ్చుకుంటామో దాన్ని బట్టి మనకు ఆదాయం పెరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు చూసి పెట్టుబడులు ఏమీ రావు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఈయన దోపిడీ చేస్తాడన్న భయం పెట్టుబడిదారులు అందరూ పారుపోతున్నారు మన రాష్ట్రం నుంచి అలా పారిపోకుండా అన్ని మన రాష్ట్రంలో పెట్టుబడులు రావాలన్నా యువకులకు బేసికల్లీ యువకు ఉపాధి కల్పన రావాలన్నా మనకి డబుల్ ఇంజిన్ సర్కార్ అవసరం ఉంది